Ranganayaka Sagar project ద్వారా సాగునీరు అందుతున్నట్లు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీనివాస్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో మీడియాతో మాట్లాడిన ఆయన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో బెల్లంకొండ చెరువుకు రంగనాయక సాగర్ ప్రాజెక్టు నీళ్లు వస్తున్నట్లు తెలిపారు. అధికారుల నిర్లక్ష్యంతో గత ఇరవై రోజుల నుంచి సాగునీరు అందడం లేదని మండిపడ్డారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సహకారంతో సొంత నిధులతో కాల్వ సమస్యను పరిష్కరించి నిర్మాణం పూర్తి చేసినట్లు తెలిపారు. రైతులకు సాగునీరు అందించడానికి ప్రత్యేకంగా కృషి చేసిన హరీష్ రావుకు ధన్యవాదాలు తెలిపారు.
రంగనాయక సాగర్ నుండి గత ఇరవై రోజులుగా ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితము నీళ్లు వదిలినప్పటికీ బెల్లకుంటకు నీళ్లు రాకపోవడంతో అక్కడ ఉన్నటువంటి రైతులకు నీళ్లు అందక పంటలు ఎండిపోయే పరిస్థితికి వచ్చింది. ఇరవై ఐదు రోజులుగా మేము అధికారుల చుట్టూ తిరిగితే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్యమైనటువంటి సమాధానం చెప్తూ మరి కాలువలు తీయకపోగా ఈ కాలువలు అనేటి గతంలోనే తీసినటువంటి కాలువలు ఇవి. తిరిగి తిరిగి మేము వేసారిపోయినటువంటి రైతులమందరం కూడా మరి ధర్నా చేపట్టాలని చెప్పి పంప్ హౌస్ మీద సావో రేవో మరి ధర్నా చేద్దామని చెప్పి ఆ ధర్నాకు మేము ఉపక్రమిస్తున్నటువంటి తరుణంలో మరి ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు గౌరవశ్రీ హరీష్ రావు గారు మరి స్పందించి మరి నాకు రాత్రి రాత్రి ఫోన్ చేసి మరి ఆ తెల్లారిసరికల్లా రెండు జేసీబీలు రావడము, మరి మా కాలువ తీసుకోవడము, కాలువ ద్వారా నిన్న నీళ్లను మరి అధికారులు అధికారులు చెప్పడంతో నీళ్లు ఇడవడం జరిగింది.